Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను అనేటువంటి మాటలను ప్రియులారా ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. తాను పొందిన శ్రమల వలన ఆయన విధేయత నేర్చుకొనెను అనే లేఖనాలో దేవుని మాటలు చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. ఎవరు పొందిన శ్రమలు అనంటే యేసు క్రీస్తు వారు పొందిన శ్రమలు. తాను పొందినటువంటి శ్రమలు బాల్యము నుంచే అనేకమైనటువంటి శ్రమలు ప్రియులారా తాను ఎదుర్కొంటున్నట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. చిట్ట చివరిగా శిలువ శ్రమలను కూడా ఆయన ఎదుర్కొన్నాడు. అనేకమైనటువంటి గాయములు తన శరీరంలో మనం చూస్తాం. మాటల గాయములు కూడా మనం చూస్తాం. నువ్వు క్రీస్తువైతే దిగొచ్చు కదా అని అన్నారు. ఆయనని ఇప్పుడు నిన్ను కొట్టింది ఎవరో ప్రవచింపమని అన్నారు. నీవు దయ్యం పట్టిన వాడివి అన్నారు. మాటలతో గాయపరిచారు. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అన్ని విధములుగా యేసు క్రీస్తు వారిని శ్రమల పాలు చేస్తారు. ఎన్ని శ్రమల పాలు చేసినా ఆ శ్రమలలో ఆయన ఒక విధేయత అనే క్రమాన్ని, ఆయన పద్ధతిని నేర్చుకున్నాడని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, నిన్ను దూషించేవారు ఉన్నారు, నిన్ను అవమానపరిచేవారు ఉన్నారు, నిన్ను గాయపరిచేవారు ఉన్నారు, నిన్ను కొట్టే వాళ్ళు ఉన్నారు, నిన్ను తిట్టే వాళ్ళు ఉన్నారు. సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు, హేళన చేసి, చులకన చేసి, అవమానపరిచి రకరకాలుగా నిన్ను చిత్రహింసలు చేసే వాళ్ళు ఉన్నారు. నువ్వు ఒక క్రైస్తవుడివి, ఒక విశ్వాసివి, ఒక విశ్వాసిరాలు, ఒక సేవకునివి, పరిచారకుని, సేవకురాలివి కావచ్చు. అయితే ఉదయకాల సమయమందు నువ్వు పడుతున్న శ్రమల వలన, నువ్వు పడుతున్న నిందల వలన, నువ్వు పడుతున్న అవమానాల వలన, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పోరాట వలన ఏమి నేర్చుకున్నావు? నీ సాక్ష్యం ఏంటి? ఈరోజు ఒకసారి నువ్వు ఆలోచించే, ఏమిటి నీ సాక్ష్యం? శ్రమలను బట్టి నువ్వు ఏమి నేర్చుకున్నావు? ఏం నేర్చుకున్నావు? ఈ శ్రమలలో నీకు విధేయత ఉన్నదా అని సూటిగా ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని గమనించవలసిన వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే అబ్రహాము లాంటి విశ్వాసము, విధేయత మనకు రావాలా. అబ్రహాము లాంటి విధేయత మనకు రావాలా. అబ్రహాము లాంటి విధేయత అంటే ఏమిటి అనే ఆలోచన మనకు రావచ్చు. పరమతన్నటువంటి దేవాది దేవుడు ఎవరు? పరమతన్నటువంటి దేవాది దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు, అబ్రహామా నువ్వు రా అని చెప్పి పిలిచినప్పుడు సమస్తమును విడిచిపెట్టి, సమస్తమును వదిలేసి ఆయన ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే బయలుదేరి వెళ్ళినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అది విధేయత.
అది దేవునికి లోబడుట, అది దేవునికి భయపడుట, అది దేవుని మాటలకు గౌరవించుట, అది దేవుని ఘనపరచుట, అది దేవుని హెచ్చించుట అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. అబ్రహాము దేవునికి భయపడినట్లుగా, దేవునికి లోబడినట్లుగా, దేవునికి విధేయత చూపినట్లుగా అబ్రహాము సంతానమైన మనము కూడా అలాంటి భయము, అలాంటి లోబడము, అలాంటి విధేయత మనము కలిగి జీవించవలసిన వారమై ఉన్నామని దేవుని యొక్క లేఖనాలలో మనం ఇక్కడ చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఇంకా చక్కటి విషయాన్ని గనక మనం గమనిస్తే వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఇస్సాకు లాంటి విధేయత మనం కలిగి ఉండాలట. ఇస్సాకు లాంటి విధేయత అంటే ఏమిటంటే చూడండి ప్రియులారా, తండ్రి బలిపీఠము సిద్ధముగా ఉన్నది కానీ అర్పణ ఏది, పొటేలేది ఎక్కడ ఉంది అని అంటే, నా కుమారుడా వెళ్ళి దాని మీద పడుకున్న ఆయన అంటే ఇస్సాకు వెళ్ళి దాని మీద పడుకున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, నన్ను చంపుతావా, నేనే ఉన్నానా, నేను మమ్మీకి చెప్తానని చెప్పి అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాడా? చంపుతానంటే బలిచ్చేస్తానంటే పారిపోయాడా? పారిపోలేదు. పరమ తండ్రికి లోబడుతున్నాడు. ఆ విధంగానే తన తండ్రికి లోబడుతున్నాడు. ఎంతటి విధేయత చూడండి ప్రియులారా. ఈరోజు ఇస్సాకున్న విధేయత నీకుందా? నువ్వు లోబడుతున్నావా? నువ్వు విధేయుడవేనా? నీ జీవితంలో ఎదురవుతున్న కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమలు, నిందలు, అవమానాలు, ఉపద్రవములు ఏవైతే నీ జీవితంలో పోరాటములు ఉన్నాయో ఎదుర్కొంటున్నావో వాటిలో నీవు ఏం చేయాలి? విధేయత నేర్చుకోవాలి. దేవునికి లోబడే విధేయత నేర్చుకోవాలి. తండ్రికి లోబడే విధేయత. భూలోక తల్లిదండ్రులు నీకున్నారు, లేదంటే భూలోకములో నీకున్నటువంటి ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు, వారికి లోబడే విధేయత నీకు రావాలా? చెప్పిన మాటకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి తత్వము నీలో ఉంది అని అంటే నీలో లోబడే తత్వము లేదు, నీలో భయపడే తత్వము లేదు. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో కూడా లేఖనం చాలా స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాటను చూద్దాం. చూడండి, స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను అని లేఖనాల్లో మనం చూస్తున్నాం. స్త్రీ విధేయత అనేటువంటి మాట మనం చూస్తున్నాం. స్త్రీ విధేయత, స్త్రీ అనగా రెండు విషయాలు మనం గమనించవలసిన వారమై ఉన్నాం. స్త్రీ అనగా ఒకటి సంఘము, స్త్రీ అనగా నీ ఒక భార్యగా ఉండవలసిన వాడివై ఉన్నావు. అయితే సంఘముగా దేవునికి మనము లోబడుతున్నామా? సంఘముగా దేవుని చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నామా? సంఘముగా శ్రమలలో దేవునికి మనం విధేయతను కలిగిన వారమై ఘనపరుస్తున్నామా? ఆలోచించవలసిన వారమై ఉన్నాం.
నా సంఘము దేవునికి లోబడింది, నా సంఘము దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుంది, నా సంఘము దేవుని యొక్క అడుగుజాడలను నడుస్తున్నది, నా సంఘము ఎదిరించేది కాదు, దేవునికి లోబడదనేటువంటి భావన, మాట, సాక్ష్యం మనలో ఉండాలా, రావాలా? చూడండి ప్రియులారా, స్త్రీలు సొంత పురుషులకు ఏం చేయాలట? లోబడవలసిన వారై ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. చూడండి, హాగరు ఉంది. హాగరు ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు, ఇంట్లో ఉన్నటువంటి బాధలు, ఇంట్లో ఉన్నటువంటి శ్రమలు, ఇంట్లో ఉన్నటువంటి నిందలు, ఇంట్లో ఉన్నటువంటి అవమానాలు తట్టుకోలేనటువంటి పోరు హాగరు ఎదుర్కొంటుంది. ఇంట్లో నుంచి నేను ఉండలేని అని చెప్పి హాగరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో హాగరు, ఎక్కడ శ్రమలు పడుతున్నావో, ఎక్కడ నిందలు పడుతున్నావో, ఎక్కడ అవమానాలు పడుతున్నావో, ఎక్కడ ఘోరముగా హింసించబడుతున్నావో వెళ్ళి అక్కడికి వెళ్ళు. ప్రభువా, అక్కడికి వెళ్ళి ఆ చావు చచ్చే బదులు ఈ అరణ్యములో ఇక్కడ చస్తానని అన్నదా? అనలే. సరే మంచిది ప్రభువా, నువ్వు చెప్పావు గనక నేను వెళ్తానని చెప్పి వెళ్ళి ఆ శ్రమలలో, ఆ కష్టాల్లో, ఆ బాధల్లో, ఆ నిందల్లోనే దేవుని మాటకు లోబడిపోయి వెళ్ళి అక్కడ ఉన్నట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, శ్రమలలో నువ్వు విధేయత నేర్చుకోవాలి. శ్రమలలో ఒక పురుషునివి కావచ్చు, ఒక స్త్రీవి కావచ్చు. స్త్రీవైతే నీ భర్తకు, పురుషునివైతే నీ తండ్రి అయినటువంటి దేవాది దేవునికి, నీ తండ్రి అయినటువంటి నీ తల్లిదండ్రులకు, నువ్వు పురుషునివైతే, స్త్రీవైతే, ఎవరివైతే మనము దేవునికి లోబడవలసిన వారం. నువ్వు సంఘానికి లోబడుతున్నావా? సేవలకు లోబడుతున్నావా? పరిచారకులుగా లోబడుతున్నారా? చూడండి, ఒకసారి మళ్ళీ మనం ఆలోచన చేసుకుందాం. మనం దేవునికి లోబడే జనాంగమేనా? దేవుని ద్వారా విధేయతను నేర్చుకున్న వారమేనా? దేవుడు పొందిన అనుభూతి మనలో ఉన్నదా? చూడండి ప్రియులారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒక మాట మనం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. 2:8. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. సిలువ మరణం పొందునంతగా, సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకున్నాడు. మనుష్య కుమారుడైనటువంటి దేవాది దేవుడు, మహిమతో ఉన్నటువంటి దేవాది దేవుడు తన మహిమనంతా వదులుకొని తనను తాను తగ్గించుకొని వచ్చాడట భూమి. నువ్వేం తగ్గించుకుంటున్నావు? నీ తల్లిదండ్రుల ముందే తగ్గించుకో, నీ అన్నదమ్ముల ముందే తగ్గించుకో, నీ సంఘంలో తగ్గించుకో, నీ భర్త ముందు తగ్గించుకో. నువ్వేం క్రైస్తవుడివి? నేను తప్పు చేయంది పడను అని అంటావు. తప్పు చేయంది పడను అని అంటే నీలో తగ్గింపు ఉందా, పొగరుందా? చూడండి ప్రియులారా, అది బయట అన్నును, ఇంట్లో కాదు.
ఇంట్లో తప్పు చేయను, నేను పడను అని అంటే వెళ్ళిపోతావా? హాగరు వలె విడిచిపెట్టి వెళ్ళిపోతావా? బంధాలను తెంపుకుంటావా? సంఘముల నుంచి వెళ్ళిపోతావా? ఇదే నన్ను నేర్చుకున్నది, ఇదే నన్ను అనుభవిస్తున్నది? ఒకసారి ఆలోచించు ప్రియులారా, ఏం నేర్చుకుంటున్నావు, ఏం వింటున్నావు? శ్రమల వలన నేను విధేయతను నేర్చుకుంటుని అని లేఖనం మనకు సాక్ష్యం ఇస్తుంది. నీ జీవితంలో, నీ బ్రతుకులో నువ్వు ఎదుర్కొంటున్న శ్రమల వలన ఏం నేర్చుకుంటున్నావు? ఒకసారి నిన్ను నీవే ఆత్మ పరిశీలన చేసుకో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపచేసి నీరు పోసి కట్టి ఫలింపచేయమని, శ్రమల వలన మంచి విధేయతను మేము నేర్చుకుంటకు సహాయం చేయమని క్రీస్తు యేసు నామమున పేట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.